హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ ఏంటంటే మామిడికాయ ముక్కలు అవి కట్ చేస్తున్నానండి. మామిడికాయ పచ్చడి కనేసి కట్ చేస్తున్నాను. నెక్స్ట్ అంటే ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు కూడా కట్ చేసి పెట్టాను అనమాట. టమాటాలు అవి చేపల పులుసు అని చెప్పేసి అవి కట్ చేసి తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నాను. అక్కేమో పచ్చడి చేసి పంపిస్తానంది నాకు, అందుకని ముక్కలు కట్ చేశాను. వదిన గారు అయితే చేపల పులుసు అయితే బాగా చేస్తారనేసి వదిన గారు అయితే చేస్తున్నారు. కొరమేను చేప అండి ఇది. దీంట్లో ఏమో ముందు క్లీన్ చేసి పెట్టుకుని తర్వాత ఉప్పు వేసుకున్నారు, తర్వాత పసుపు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నారనమాట. అంటే వాయిస్ ఓవర్ ఎందుకని తీసేసాను అనమాట, డిస్టర్బ్గా ఉంటుందేమోని. పచ్చి టమాటాలు కొద్దిగానే వేసారు. తర్వాత కొత్తిమీర కట్ చేసి పెట్టేశారు. తర్వాత కారం అండి, నెల్లూరు చేపల పులుసు చాలా బాగా చేస్తారు. పచ్చి మామిడికాయ వేస్తారు కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇలా నేనైతే ఎప్పుడు చేయలేదు, అందుకని నువ్వు వదిన చేస్తూ ఉంటే చిన్న వీడియో అయితే తీసాను అనమాట ప్రాసెస్ కోసమని. కారం వేసాక తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నారండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడింది, ఎందుకంటే మళ్ళీ పోపులో కూడా ఆయిల్ వేసారనమాట. తర్వాత ఆయిల్ వేసుకున్నాక అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్నారు. ఆ ముక్కకి ఉప్పు కారం అన్నీ పడతాయి కదా అని చెప్పేసి. నేను ఇక్కడ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి వేస్తాను, అక్కడ అల్లం వెల్లుల్లి వేయరు. అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే అల్లం వెల్లుల్లి వేయరు అనమాట. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్నారనమాట. దాని తర్వాత నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అండి, చాలా చిక్కగా ఉంది, ఎక్కువ నానబెట్టారనమాట. అదంతా వేసేస్తున్నారు. వేసేసి పిప్పు అవి పడకుండా చూసుకొని తీస్తున్నారనమాట. పిప్పు ఏదైనా పడితే బాగోదు కదా అనేసి. తర్వాత అదంతా ఒకసారి కలిపేసి తర్వాత ఏమో దానికి తగ్గట్టుగా వాటర్ కూడా వేస్తున్నారనమాట. అదంతా వేసాక చాలా బాగా చేశారు. ఇదిగో ఇలా అయితే ప్రాసెస్ తీస్తున్నాను అనమాట వీడియోను. ఇదిగో చాలా చిక్కగా ఉంది చింతపండు అయితేను, బాగుంది. వేసి తర్వాత ఏమో కలిపేశారనమాట. తర్వాత వాటర్ కూడా వేసారు, కొద్దిగా చిక్కగా ఉండాలి కదా పులుసు అవ్వాలి కాబట్టి వాటర్ వేసారు. తర్వాత ఏమో ఇప్పుడైతే పోపు పెడతారనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎప్పుడు అమ్మాళ్ళ ఇంటి దగ్గర చూ వాళ్ళు చేస్తే తప్ప నేను చేయలేదులేండి, ఫస్ట్ టైం అనమాట. అయితే ఉప్పు తక్కువ ఉందంట, ఉప్పు కొద్దిగా వేసారు. తర్వాత కారం అన్నీ ఈ టైంలో చూసుకుని వేసుకుంటున్నారు, అంటే స్టవ్ మీద ఇంకా పెట్టలేదు కాబట్టి ఉప్పు కారం ఇప్పుడు చూసుకుని వేసారనమాట, పులుపు పడుతుంది కదా అనేసి. తర్వాత ఏమో ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నారండి. ఆయిల్ అయితే వేసుకున్నారు. ఆయిల్ మరిగాక ఆవాలు వేస్తున్నారు. అదే ఆయిల్ మరగలేదని చెప్పి మళ్ళీ ఆగి ఆగారనమాట. ఆయిల్ మరిగిపోయింది అనేసి ఆవాలు అయితే వేస్తారు. చూసారా ఎంత వేడైపోయిందో ఆయిల్, బాగా ఆయిల్ వేడయ్యాక వేసారనమాట. దాని తర్వాత పొడవుగా కట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి, అవి కూడా వేసారనమాట. అవి ఎలా అంటే ఎర్రగా వేగేదాకా ఉంచేసారనమాట బాగాను, ఎరుపు రంగు వచ్చేంత వరకు ఉంచేసి తర్వాత టమాటా ముక్కలు కూడా వేస్తారు. టమాటాలు వేసి కొద్దిగా మెదు కొద్దిగా మెదుగుతుంది అని అన్నప్పుడు మెంతులు వేసారండి, సారీ మెంతులు కూడా వేసి ఒకసారి కలిపేశారు. టమాటాలు మెత్తగా గుజ్జులా అయ్యేంత వరకు ఉంచేసి కరివేపాకు కూడా వేసారనమాట. ఇవన్నీ కొద్దిగా ఏగిపోయాయి కదా, దాని తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చేపను తీసుకొచ్చి ఈ తాలింపు ఏదైతే పెట్టారో దాన్ని దీంట్లో వేస్తున్నారనమాట. అదే చూపిస్తున్నారు, ఎలా చెప్తున్నారు మా వదిన గారు అన్నీ నాకు అక్కడ వీడియో తీస్తుంటే ఎలా చేయాలి అది ఇది అని చెప్పి చెప్తున్నారనమాట. అయితే స్టవ్ అయితే ఆపేసి దీన్ని దాంట్లో మార్చేశారు. మార్చేసాక చిన్నది కాలుతుందనమాట, వేరే క్లాత్తో పట్టుకుంటే, అందుకని పెద్ద క్లాత్తో పట్టుకొని మళ్ళీ వేసేసారు. ఇదిగో ఇలా అన్నీ ఒకసారి కలిపేశారు. మళ్ళీను కలిపేసి స్టవ్ అయితే వెలిగించి పెట్టేశారనమాట. ఒక పక్క చికెన్ ఏమో అక్క చేస్తుంది, వదిన గారు చేపల పులుసు చేస్తున్నారనమాట. నేనేమో వీడియో తీసుకున్నాను ఎలా చేస్తున్నారని చెప్పేసి. నెక్స్ట్ ఏంటంటే పిల్లలు ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ అబ్బాయి వాటర్ మెలన్ తీసుకొచ్చాడు అనమాట. అవైతే కట్ చేసి అందరం కూర్చొని తింటున్నాము. ఎలాగో వంట అవుతుంది కదా, టైం పడుతుంది అని చెప్పేసి ఇలా కూర్చొని అందరం కూర్చొని తింటున్నాము. బావ వాళ్ళు టీవీ చూస్తున్నారనమాట. ఈ ఎలక్షన్లు ఇవి వచ్చాయి కదా, అవే కంటిన్యూ అవుతున్నాయి. అలాగ బావగారికి టీవీ న్యూస్ చూడడం అలవాటు అనమాట, చూస్తున్నారు. తర్వాత ఏమో చేపల పులుసులకి పెద్ద మామిడికాయ ముక్కలు అయితే పెద్దవిగా కట్ చేసి పెట్టారండి. అవి కూడా కొద్దిగా చేపలు దగ్గరగా అయిపోయాక ఇప్పుడైతే వేసేస్తున్నారనమాట. చూసారా దగ్గరగా అయిపోయింది, వాటర్ అంతా దగ్గరగా అయిపోయాక ఇవి వేస్తే ఆ వాటర్తో ఉడికిపోతుంది, అంటే ఇంకా కొద్దిగా వాటర్ వస్తుందంట. అమ్మాయిల ఇంటి దగ్గర ఏంటంటే ఎండు చేపల్లోనూ పచ్చేపల్లోనూ చేమదుంపల్లో వంకాయలు అటువైపు అన్నిట్లలో మామిడికాయ వేస్తారండి. ఈ మామిడికాయ సీజన్లో ఉన్నన్ని రోజులను. మా ఇంట్లో ఇక్కడ మా అత్తగారి ఇంటి దగ్గర అయితే మామిడికాయ అసలు ఏ కూరలలో వాడరు, పప్పులో ఒకటే చేస్తారు, లేకపోతే పచ్చడి చేస్తారనమాట. అంతకు మించి ఇంకా పులుసులు మామిడికాయ పులుసులాగా ఏం చేయరనమాట. అందుకనేసి నాకు అలవాటు తప్పిపోయింది మామిడికాయ ఇవి తినడం అనమాట. ముందు అమ్మాళ్ళ ఇంట్లో అయితే కన్ఫామ్గా అన్నిట్లలో మామిడికాయ ముక్కలు వేసి ఉండేవాళ్ళు. ఇప్పుడైతే పులుసు అంతా దగ్గరగా ఇది చేసేసి సాల్ట్ తక్కువ ఉందని చెప్పి మళ్ళీ ఇప్పుడు సాల్ట్ అయితే వేసారు. ఒకసారి అలా కలిపేసి పెట్టారనమాట. ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ పాప నీరసంగా ఉందని పడుకుందనమాట. అది వీడియో తీస్తుంటే దానికి మా అక్క వాళ్ళు జోక్ చేస్తున్నారు, నీరసంగా ఉంది అంటే ఎలా ఉండాలి అనేసి జోక్ చేసి ఇక్కడేమో చూసారా వీడియో తీస్తున్నానని ఇక్కడ జోకులు వేస్తున్నాను నా మీద. అంతలోపు ఇక్కడ మా చిత్రీలు ఏదో చేశారనమాట. మామిడికాయ పచ్చడి కోసం తీ మసాలా పట్టేసి ఉంచింది అక్క, ఎండుమిర్చి ఇవన్నీను అవి కిందన పంపేశారనమాట. ఇక్కడైతే చేపల పులుసు అయితే అయిపోయిందండి, దగ్గరగా అయిపోయింది. చేపల పులుసు ఎవరికైనా కావాలంటే నెల్లూరు చేపల పులుసు అయితే నా వీడియోలో చూసేయండి. చాలా టేస్ట్ అయితే ఉంది, చాలా బాగా చేశారనమాట. వదిన వాయిస్ ఎందుకులే అని చెప్పేసి పిల్లలవి అందరివి ఉన్నాయని డిస్టర్బ్గా ఉంటుందని నేను వదినది వాయిస్ ఉంచలేదు. నెక్స్ట్ ఏంటంటే ఇది చికెన్ కర్రీ రెండో మూడో అక్క చేసిందనమాట. చాలా బాగా చేస్తుంది వంట. ఇదిగో మా అక్క వాళ్ళ పాప అయితే అన్నీ గిన్నెలో తీస్తుంది అనమాట, అందరూ భోజనం చేసేస్తాం కదా అనేసి. రెండు మూడో అక్క ఏంటంటే భోజనం చేసి బయలుదేరి వెళ్ళిపోయిందండి. అంటే నేను నైట్కి బయలుదేరిపోతాను, తిని మధ్యాహ్నం బయలుదేరిపోయింది అనమాట. అక్క బయలుదేరినప్పుడు వీడియో తీయడం లేదా మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
అన్ని బ్యాగ్ లోపల. బాయ్ అమ్మమ్మ. అయితే
బాయ్ చెప్పా తాతయ్యకి.
తాత రాడా?
పెద్దమ్మకి హగ్ చేసుకుని ముద్దు పెట్టు.
తాత రాడా? పెద్దమ్మేది?
వస్తుంది.
పెద్ద పెద్దమ్మ.
అబ్బబ్బబ్బబ్బ.
నీకు పెద్దమ్మ అంత ఉన్నాను మమ్మీ.
నా కాడికి అయితే వస్తావు కాబట్టి నువ్వు కూర్చోబెట్టుకోరా బైక్లో.
తీసానమ్మా, తీసానమ్మా, తీసానమ్మా.
ఏం బ్యాగ్ ఇంకేమైనా ఉన్నాయా?
మావి ఇంకేం లేవు, అయిపోయి
అయిపోయిందా?
అమ్మాయి అమ్మాయి తీసేవా మమ్మల్ని?
నాలుగు బ్యాగులు. అది ముద్దు పెట్టడం అక్క చెల్లెలు భలే పెట్టుకున్నారు.
అమ్మ అమ్మాయి అవి రెండు నాలుగేనా
చిన్న మొన్న ఇద్దా ఇద్దేది.
బ్యాగులా?
ఆ నాలుగు నాలుగు.
అయ్యో నాలుగు కూడా.
దీనికి కూడా సాంగ్ పెట్టి షార్ట్ అప్లోడ్ చేశాను.
నా అంపల్లి స్టేషన్ కాడా
ఇంకా మా బావ వస్తున్నాడు.
మా బావ ఇంట్లో చేస్తారు.
తాత బాయ్ తాత. నీ వీడియో, నువ్వు వీడియో ఆపు.
ముద్దు పెట్టాలి ఫోటో చేయాలి కానీ.
తీవే పెట్ట.
బాయ్ అమ్మమ్మ.
బాయ్.
నాకమ్మమ్మ. నా
అది ముద్దు పెట్టడం
మీరు వీడియో ఆపండి ఫస్ట్.
వాడికి ఇష్టం ఉండదు. ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నామండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.